హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో మా పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్సెస్ ఎలా కడతానో చూపిస్తున్నానండి, చూసేయండి. ఇలా ముందుగా రైస్ వండేసానండి. రైస్ని ఇలా చేసి పెట్టేస్తాను. కొంచెం చల్లగా అయిన తర్వాత బాక్సెస్కి పెడతానండి. చాలాసేపు అయింది వండి, అందుకే చల్లగా అయిపోయింది. ఆ తర్వాత ఇలా దొండకాయ కూర వండానండి ఈరోజు. అటు ఫ్రై లాగా కాకుండా కొంచెం కర్రీలాగా కొంచెం గ్రేవీ వస్తట్టుగా వండాను. ఆ తర్వాత ఇవి స్నాక్స్ కండి మురుకులు పెడుతున్నాను. ఫుల్ వీడియో మన ఛానల్లో కూడా ఉందండి మురుకులది, ఒకసారి కావాలనుకుంటే వెళ్ళి చూడండి, లాంగ్ వీడియోలో ఉంది చూడండి. ఇలా బాక్సెస్ అన్నీ కట్టేసిన తర్వాత మూతలు పెట్టేస్తానండి. అన్నము కూర రెండు కూడా చల్లగా అయ్యాయండి. ఎందుకంటే వేడి పైన మనం అలాగే పెట్టామంటే లోపల ఆవిరి వచ్చి అన్నం కూడా ఖరాబ్ అవుతుందండి. అందుకని చల్లగా అయిన తర్వాతే మూతలు పెట్టేస్తాను చూడండి. తర్వాత ఇలా లంచ్ బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇది మా పాపదండి, బాబుది కూడా మళ్ళీ పెట్టేసేయాలి. అన్నీ పెడతాను అండి వాటర్. అలాగే నేను ప్లాస్టిక్ ఇవి ఏవి కూడా వాడనండి పిల్లలకి లంచ్ బాక్సెస్కి, అన్నీ స్టూలే వాడతాను. చూసారు కదా మా అమ్మాయి బ్యాగ్ ఇది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ.